ఎంతో ప్రత్యేకత కలిగిన అరకు కాఫీని ప్రపంచానికి పరిచయం చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. దావోస్కు ఇప్పటికే అరకు కాఫీ రుచి చూపించడం జరిగిందన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ అరకు కాఫీని ప్రమోట్ చేస్తే ప్రస్తుత ప్రభుత్వం గంజాయిని చేస్తోందని విమర్శించారు. గిరిజనులు పొట్టగొట్టే ప్రభుత్వం వైసీపీ అని నమ్మించి గొంతు కోసిన వ్యక్తి జగన్ అని, గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలని సంకల్పించానని చెప్పారు. గతంలో ఇచ్చిన జీవో నెంబర్ మూడుని ఎందుకు రద్దు చేశారో చెప్పాలన్నారు. సామాజిక న్యాయం చేస్తానని గొప్పలు చెబుతున్నారని, జీవో నెంబర్ మూడు రద్దు చేయడం సామాజిక న్యాయమా అంటూ ఆయన ప్రశ్నించారు. గిరిజనుల కోసం పదహారు పథకాలు ప్రత్యేకంగా తీసుకొచ్చామని చంద్రబాబు అన్నారు. దాన్ని ఎందుకు రద్దు చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. యాభై ఏళ్లకే పెన్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానిదని, గిరిజనుల సహజ సంపదను దోచుకునే వ్యక్తి ప్రస్తుత పాలకులని ఆయన మండిపడ్డారు. Spoorthi news, Araku Valley.
ఏ ఏ ఏ మైక్ ఓకే. ఎందుకంటే మొత్తం సర్పంచులకి ఒక్క అధికారం లేదు. ప్రజలు ఎన్నుకున్న వ్యక్తులు సర్పంచులు. ఏమైనా అధికారాలు ఉన్నాయా వాళ్ళకు? స్థానిక సంస్థలకు అధికారాలు లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డికి అధికారం లేకుండా చేయాల్సిన బాధ్యత.
శ్రీకాకుళం జిల్లా పలాస మండలం లొద్దభద్ర పంచాయతీ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న సుమారు నలభై మంది జన సైనికులు మర్యాదపూర్వకంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష పార్టీ కార్యాలయంలో కలిసి సాలువతో కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా జనసేన కార్యకర్తలు మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా రానున్న ఎన్నికల్లో విజయమే ధ్యేయంగా కృషి చేయాలని, సోషల్ మీడియాలో వస్తున్న వదంతులను తిప్పికొట్టాలని గౌతు శిరీష తెలిపారు. ఈ కార్యక్రమంలో తమ్మినేని గంగారాం, కిల్లి బాలకృష్ణ, కేదర్, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. శివజ్యోతి, స్ఫూర్తి న్యూస్, పలాస.
ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారు నాయుడు గారు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన భరోసా, ఆ మద్దతు, ఆ మోరల్ సపోర్ట్ ఎప్పటికీ మేము మర్చిపోలేం. ఎందుకంటే పెద్ద ఆయన జైల్లో ఉన్నా కూడా ఎస్ పవన్ కళ్యాణ్ కలిశారు, ఈ రెండు పార్టీలు కలిసి ముందుకెళ్తాయని ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చారు. ఆ మిత్రధర్మం ఎప్పటికీ పాటిస్తాం. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, వాట్సాప్ సోషల్ మీడియాలో గొడవలు పెట్టడానికి మా పలాసాలు అయితే అలాంటి జంతువులు చాలా ఉన్నాయి, వైఎస్ఆర్ జంతువులు.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల వేతనాలు పెంపుదల చేస్తూ వెంటనే ప్రకటన విడుదల చేయాలని, సమస్యలను పరిష్కరించాలని కార్మిక ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక నిరాహార దీక్షలకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు Srikakulam day and night bridge వద్ద కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శనివారం నాడు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. అప్పటికే అక్కడికి భారీగా మోహరించిన పోలీసులు రాస్తారోకోలో పాల్గొన్న సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి తేజేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి షణ్ముఖరావు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి మోహన్ రావు, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ నాగమణి, హైద్వా జిల్లా కన్వీనర్ ఏ లక్ష్మితో పాటు పదమూడు మందిని పోలీసులు అరెస్టు చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. జనపన చిన్నబాబు, స్ఫూర్తి న్యూస్, శ్రీకాకుళం.
అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి జనవరి పదిహేడవ తేదీ నుండి A P anganwadi workers and helpers యూనియన్తో పాటు ఇతర మూడు సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ నిరవధిక నిరాహార దీక్షల మద్దతుగా ఈరోజు సిఐటి, ఏఐటీసీ, ఐఎఫ్టీతో పాటు ఇతర ఉద్యోగ, కార్మిక, ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిపి ఈరోజు Srikakulam day and night bridge దగ్గర రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు అంగన్వాడీల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని కోరితే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో అక్రమంగా అరెస్టులు చేసి నిర్బంధం విధించడం సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉద్యమ అరెస్టులు, నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి.
ఈ రోజుకి నలభై రోజులకి చేరుకుంది అంగన్వాడీ వాళ్ళ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా. అయినా సరే ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎక్కడ ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందుకని చెప్పి నలభై రోజులై అంగన్వాడీ అక్క చెల్లెలు పండగనక పబ్బం అనక రోడ్ల మీద ఉంటే అందరూ ముఖ్యమంత్రి గారు మాత్రం రెండు కోట్లు ఖర్చు పెట్టుకుని మంచి రాజమౌళి లాంటి సెట్టింగ్ వేసుకుని అందులో పండగ సంబరాలు బ్రహ్మాండంగా చేసుకున్నారు. అంగన్వాడీ వాళ్ళు మీ ఓటర్లు కాదా, మీ కాదా అని అడుగుతున్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఆ అంగన్వాడీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నారో అది వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర ప్రభుత్వ అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో అంబుపోలి గ్రామ రెవెన్యూ పరిధిలోని దళిత భూములతో పాటు శ్మశాన వాటికను కొందరు ఆక్రమించారని ఫిర్యాదు చేస్తున్నారు. సంబంధిత భూములను మేదరవీధికి చెందిన ఒక వ్యక్తితో పాటు బ్రాహ్మణతర్లాకు చెందిన రౌడీ షీటర్ అండతో ఆక్రమించాడని Palasa municipal vice chairman Meesala Suresh బాబుతో పాటు అంబుపోలి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. శ్మశానానికి సంబంధించిన నుయ్య రోడ్డును ఆక్రమించి గోడ కట్టేశారని తెలిపారు. అడ్డుకున్న తమపై ఎస్సీ భూములు ఆక్రమిస్తున్నామని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టి ట్రోల్ చేస్తున్నారని వైస్ చైర్మన్ సురేష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. బ్రాహ్మణతర్లాకు చెందిన రౌడీ షీటర్ తదితరుల సహాయ సహకారాలతో కర్రలతో కత్తులతో తమపై బెదిరించి అక్రమంగా ప్రహరీ గోడ నిర్మించారని ఆందోళన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలంటూ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. Spoorthi news, Srikakulam.
దళిత భూములపై ఆక్రమణ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. జై భీమ్, జై భీమ్. దళితుల హక్కులను పరిరక్షించాలి.
జై భీమ్. జై.
చూడండి సార్, ఇక్కడ క్లియర్ గా వాళ్ళ హద్దుల్లో ఇక్కడ మనకి సౌత్ లో వెల్ వెల్ అని ఉంది, నుయ్యి ఉంది, తర్వాత రాజమార్గం ఉంది. ఇవన్నీ కూడా కబ్జా చేశారు. ఇక్కడ రోడ్డు కూడా కబ్జా చేసి ఉన్నారు. ఇవన్నీ ఆ మేమందరం ఏంటంటే దళితుల భూముల్ని ఆక్రమిస్తుంటే ఆ రోజు పదకొండు పదకొండో తారీఖు ఇక్కడ శ్మశానంలో గ్రామస్తులు ఒకరు చనిపోతే మేమందరం దానికోసం వస్తే వాళ్ళు రౌడీలకు పెట్టి జబర్దస్త్గా మీరు ఏట్ చేసుకుంటే చేసుకోండి, అందులో ప్లాన్ ఏ అనుమతి లేకుండా ప్లాన్ ఎప్పుడు లేకుండా కట్టొస్తుంటే జబర్దస్త్గా విలేజ్ విలేజర్లందరూ కూడాను గ్రామస్తులు వాళ్ళకి వ్యతిరేకిస్తూ వాళ్ళందరినీ కూడా బెదిరించారు.
దీని పొడవు అరవై అడుగులు, ఇది ఎనభై అడుగులు వచ్చింది.
Please like, share, subscribe our channel.